మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
రూపాయలు వాళ్ళు ఏమంటున్నారంటే, కాంట్రాక్టర్ కలిసారు సార్ వాళ్ళని. వాళ్ళు ఏమంటున్నారంటే మేము
తర్వాత సిఎఫ్ఎంఎస్ నుంచి నిధి పోర్టల్ అనే పద్ధతి తీసుకురావడం. ఇది నిధి పోర్టల్లోకి వెళ్ళేటప్పటికి ఏమైందంటే ఇంతకు ముందు మనం చేసే
కుక్కలు, పందులు ఇవి సర్వసాధారణం. ఇది ఎందుకు మనం ఇన్ని సంవత్సరాల నుంచి ఇన్ని వందల కోట్ల మన దగ్గర నిధులున్నా, ఇంతమంది ఎంప్లాయీస్ ఉన్నా కూడా మనం ఎందుకు దీన్ని పరిష్కరించలేకపోతున్నాం అనేది సమాధానం చిక్కని ప్రశ్న. ఇందాక దోమల ఫాగింగ్ గురించి మాట్లాడడం జరిగింది. ఇది ఇప్పటి నుంచి కాదు, గత 2 సంవత్సరాల నుంచి అనేక సార్లు మాట్లాడడం జరిగింది. వైస్ చైర్మన్ ఖాజా గారు కూడా అనేక సార్లు చెప్పారు, ఫాగింగ్ మిషన్ లేదు, కొత్త ఫాగింగ్ మిషన్ తెప్పియండి అని చెప్పి మేము కూడా చెప్పడం జరిగింది. కానీ ఎక్కడ కానీ దాని గురించి పట్టించుకోవడం లేదు. అంటే ఇంత నిర్లక్ష్యం ఎందుకు? ఇప్పుడు మనకు ఇంటర్నల్ గా సమస్యలు ఏమైనా ఉండొచ్చు, కానీ ప్రజలకైతే మనం ఏం మినహాయింపు అయితే ఇవ్వట్లేదు కదా. వాళ్ళ ట్యాక్సుల్లో కానీ, వాళ్ళకు మనం ఇచ్చే పన్నులు కానీ ఎటువంటి మినహాయింపు ఇవ్వకున్నప్పుడు 6 నెలలు ఫాగింగ్ చేయకుంటే అది ఎంత నిర్లక్ష్యమో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. పారిశుద్ధ్యం అయితే ఎక్కడికెక్కడ సార్, మీరైతే 10-15 రోజులు వచ్చి మీరైతే ప్రతిరోజు తిరుగుతానే ఉన్నారు, చాలా సంతోషం. కానీ ఇంకా మీరు ఒక్కరు చేసే కాదు సార్, అధికారులు ఉన్నారు, సంబంధిత అది వాటర్ సెక్షన్ కానీ పారిశుద్ధ్యం కానీ అది వాళ్ళు ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తే మీ మీద కూడా ఎక్కువ బాధ్యత బరువు ఉండదు, అందరు చేయాలి. కానీ ఇప్పుడు నా డివిజన్, నా 13వ వార్డు పరిధిలో నేను దాదాపుగా వారానికి 2-3 సార్లు ఫోన్ చేసా కానీ అక్కడ సిల్ట్ తీయని పరిస్థితి. ఇక్కడ అనేక అభివృద్ధి పనులు కూడా రిక్వెస్ట్ పెట్టినాం, కానీ ఇప్పటికి కూడా దాని గురించి పురోగతి లేదు. ఎందుకంటే బడ్జెట్ లేదు, నూతన వర్క్ స్టార్ట్ అవ్వట్లేదు అని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద అక్కడ సమస్యలు ఏమున్నాయి ప్రొద్దుటూరు నియోజకవర్గంలో పారిశుద్ధ్యానికి సంబంధించి, అవన్నీ మీరు దగ్గర ఉండి ఎప్పటికప్పుడు శుభ్రపరుస్తూ దోమలు లేకుండా చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటాను సార్.
రోడ్లో కొంత భాగం కట్టడం జరిగింది. అక్కడ దానివల్ల ఏమైందంటే ప్లాట్ఫామ్స్ అంతా కవర్ అయిపోయినాయి. అక్కడ ఆ సిల్ట్ తీయడానికి కానీ ఆ చెత్త తీయడానికి ఎటువంటి ఆస్కారం లేదు. అందువల్ల ఈ మెయిన్ కనెక్టింగ్ చిన్న చిన్న కెనాల్స్ ఉండేవి, అవి రివర్స్ వస్తున్నాయి. సో ఇది వచ్చేసి ఏమవుతున్నాయంటే రోడ్ల మీదకి ఆ మురుగునీళ్ళంతా వచ్చేసి చాలా ఇబ్బందికరంగా మారింది. ముఖ్యంగా ఆర్వీ కెనాల్ దగ్గర ఈ సమస్య ఉంది. అది తొలగిస్తే ఆ సమస్య తీరుతుంది సార్.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థ్రోంబోలైసిస్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.